హాయ్ అండి, welcome back to your channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అయితే అవుతూ ఉంటుంది. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇప్పుడైతే మాత్రంగా మార్నింగ్ ఇక్కడ 5:30కి అనేది నేను లేచాను. ఎందుకంటే బాబుకి స్కూల్ ఉంది, పాపకైతే ఫీవరు, నైట్ అస్సలు పడుకోలేదు సరిగ్గా. అయితే అందుకనే వేరంగా లేచాము, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి, అలాగే బాబుని కూడా స్కూల్కి పంపించాలి అనేసి. ఇక్కడ మార్నింగ్ 5:30 అయ్యింది, ఇంకా లైట్గా తెల్లవారుతుంది అనమాట. ఈ లోపల లెగిసి ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి కదా. ఇంకా కార్తీక మాసం కదా, దీపం పెట్టుకొని ఇంకా డైలీ దీపం పెడతాం అనుకోండి, వేరం వేరం పని చేసుకొని మెయిన్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. బాగా జ్వరంగా ఉందనమాట. ఐటైట్కి కోల్డ్ అనేది పాపం చేసేస్తూ ఉంటుంది, ఎందుకో తెలీదు. ఇక్కడైతే తన కోసం అనేసి ఇక్కడ మిరియాల వాటర్ అనేది పెట్టాను, తాగితే కొద్దిగా రిలీఫ్ అవుతుంది అనేసి. వేడి కదా, తనకి కూలింగ్ ఉండడం వల్ల. ఇంకా నైట్ అయితే తినేసి అలాగే పడేసాము గిన్నెలు. నిన్న చూసిన వీడియోకైతే ఇదే విధంగా పడేసి పడుకుడిపోయామన్నమాట. ఇక్కడైతే మాత్రంగా ఇంకా తనకైతే లైట్గా తాగిపించేసాను, నీళ్ళు మరిగిన తర్వాత తాగిపించేసాను అనమాట. ఈలోపు బాబుకి టైం అవుతుందనేసి పాలైతే పోస్తున్నాను మరగపెట్టడానికి. 2 రోజులు బట్టి పాలైతే ఈ రోజు వచ్చినవి నిన్న వచ్చినవి పాలైతే ఉండిపోయేవి, అందుకని రెండు కలిపేసి ఇక్కడైతే మరగపెట్టేస్తున్నాను అన్నీ కలిపిను. పాపకు బాగా సిక్ అయిపోయిందండి పాపము, ఒక్కరోజు చల్లదనంకి తను తట్టుకోలేకపోతుంది అనమాట. ఇక్కడ లైట్గా ఇంకా పూర్తిగా స్టార్ట్ అవ్వలేదు చలి అనేది, కానీ ఐటైట్కి ఎందుకో తెలియదు కానీ పాపము కఫం పట్టేస్తుంది గుండెకి. తను అలాగనే కూలింగ్ ఏమీ తిందు, దాంతోపాటు చాక్లెట్స్ అలాంటివి కూడా తిందు, బిస్కెట్లు కూడా తిందు. ఎందుకో పాపము ఐటైట్కి అలాగే కఫం అనేది పట్టేస్తుంటుంది. ఎవరికైనా ఏదైనా టిప్ తెలిసినట్లయితే చెప్పండి, గుండెకి కఫం పట్టకుండా ఉండాలంటే. మెయిన్ తనకి హెడ్ బాత్ అనేది ఎక్కువ చేసినా సరే, చల్లని నీటిలో స్నానం చేసినా సరే అలాగా ఫీవర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడైతే బాబునైతే రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత ఇంకా ఆడైతే స్కూల్కి అయితే దేబెడుతున్నాను. దేబెట్స్ వచ్చిన తర్వాత ఇంకా అంట్లు అయితే దోమడం స్టార్ట్ చేసేసాను. అంట్లన్నీ దోమేసిన తర్వాత మిషన్ అయితే పెట్టాను, వాషింగ్ మిషన్. ఇక్కడ బట్టలన్నీ వేద్దామని 3 రోజులు బట్టి అయితే బట్టలు అయితే వేయలేదు. ఆ బట్టలన్నీ ఇప్పుడైతే వేస్తున్నాను. చాలా ఎక్కువ అయిపోయాయి బట్టలు. ఇంకా హ్యాండ్ వాష్ చేయవలసినవన్నీ సైడ్ని పెట్టేశాను. ఓన్లీ మిషన్లో వేయవలసినవన్నీ మిషన్ వేసేసాను. ఎందుకంటే హ్యాండ్ వాష్ చేయడానికి ఇప్పుడైతే టైం లేదు, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి కదా, అందుకనే సైడ్ని అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజంతా నేను హాస్పిటల్లో తిరుగుతూనే సరిపోయిందనమాట. ఇక్కడైతే మాత్రంగా బట్టల్లో అయితే సర్ఫ్ వేస్తే సర్ఫ్ అలా ఉండిపోతుంది, అందుకనే లిక్విడ్ అయితే మాత్రంగా తెచ్చుకున్నాము. తక్కువ బట్టలు వేసామనుకోండి సర్ఫ్ బాగా కరుగుతుంది, అదే ఎక్కువ బట్టలు వేసామనుకోండి సర్ఫ్ అలా ఉండిపోతుంది బట్టలకి. అందుకనేసి లిక్విడ్ అయితే మాత్రంగా తెచ్చుకున్నాము క్యాంటీన్లో ఇస్తే మాత్రంగా.
క్యాంటీన్లో ఈసారి ఒక్కోసారి లిక్విడ్లు అయితే అయిపోతాయి, ఉన్నప్పుడే 2-3 డబ్బాలు అనేవి తెచ్చి ఉంచుకుంటాము. ఇక్కడైతే స్టార్టింగ్లో నేను వాషింగ్ మిషన్ ఆన్ చేసినప్పుడు ఇది ఎలా ఆన్ చేయాలో తెలియలేదు. మెయిన్ ఏంటంటే ట్యాప్కి కనెక్ట్ అయ్యి ఉంటేనే వాషింగ్ మిషన్ తన పని తను చేసుకుపోతుంది. అప్పుడు ఆ విషయం అర్థమైన తర్వాత ఇక్కడ ట్యాప్ అనేది ఇంకోటి అనేది బిగించాము. ఇప్పుడైతే మిషన్లో బట్టలు అయితే అవుతున్నాయి కదా. ఇలా బట్టలు అవుతున్న తర్వాత మంచి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా అనేసి ఇక్కడైతే కెమెరా సెట్ చేసి ఇల్లు అయితే తుడుస్తున్నాను. మొత్తం ఇల్లు మార్నింగ్ అయితే బాబు స్కూల్కి వెళ్ళిపోయింది, పాపను చూసి బట్టలన్నీ వేసేసిన తర్వాత ఇక్కడైతే ఇల్లు అయితే తుడుస్తున్నాను. మొత్తం మాకు 2 బెడ్రూమ్లు, అలాగే ఒక హాల్ అనమాట. చిన్న కిచెన్ అయితే చిన్నది, అలాగే సపరేట్ సపరేట్ బాత్రూమ్ అనమాట. ఈ విధంగా ఉంటుంది మా క్వార్టర్స్ అనేది. అది కూడా మాది హెడ్ కానిస్టేబుల్ క్వార్టర్ కాబట్టి ఇలా ఉంటుంది. అదే కానిస్టేబుల్ క్వార్టర్ అయితే ఏ టైప్ ఉంటుంది అనమాట, మాది బి టైపు. ఈ విధంగా ఇంట్లో పని అయితే మాత్రంగా చేసుకుంటున్నాను. వేరం వేరంగా పని చేసుకొని ఇంకా పాపనైతే మాత్రంగా హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ఇక్కడైతే రెడీ అయిపోయాను. ఇంట్లో పూజ అయిపోయింది. టిఫిన్ పాపకు పెట్టేసి తీసుకొని వెళ్ళాను. పాపం టిఫిన్ కూడా ఏమీ తినలేదు, చిన్న ఇడ్లీ ముక్క అయితే తిన్నది. అదే కూరగిన్నెలో పెట్టేసి ఇడ్లీ అయితే పెట్టాను, వదిలేసింది. ఇంకోండి ఇక్కడ నెబులైజేషన్ అయితే పెట్టేస్తున్నాను, రాశారు. వచ్చేసరికల్లా 11 అయ్యింది. ఇంకా అప్పుడు నేను టిఫిన్ అనేది మార్నింగ్ చపాతీ పిండి కలిపాను. బాబుకైతే 2 చపాతీ చేశాను, అలాగే నేను 2 చపాతీ. ఇంకా ఇడ్లీ అనేది ఇంకోండి చూపెడుతున్నాను కదా, ఇక్కడ సగం ముక్కే తిన్నదనమాట. ఇప్పుడైతే చపాతీలు అయితే చేసుకుంటున్నాను, 2 చపాతీ. ఇక్కడ వంట అంతా అయితే చేసేసుకున్నాను. వంట అంతా చేసుకున్న తర్వాత మళ్ళీ 1 o'clockకి పాపకైతే ఒంట్లో బాగాలేదు. అప్పుడు మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళాను. ఇదిగోండి ఇక్కడైతే అదే చెప్తున్నాను. వంట అయిపోయిన తర్వాత ఇంకా మరీ బాగా నీరసంగా ఉంది, బ్రీతింగ్ కూడా లైట్గా కొద్దిగా ప్రాబ్లం ఉంది మమ్మీ అని అంటే అప్పుడు మళ్ళీ హాస్పిటల్కి 1 o'clock అప్పుడు తీసుకెళ్ళాను. మా ఆఫ్టర్నూన్ 1 o'clock తీసుకెళ్ళి ఇక్కడ మళ్ళీ రిటర్న్ వచ్చేసరికల్లా 6 అయ్యింది. ఒక 2 hours oxygen పెట్టారు. అలాగే సార్ వచ్చినంత వరకు ఉంచమన్నారు. ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అయిపోతూ ఉంటుంది, చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మధ్యాహ్నం అయితే మరి వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా మధ్యాహ్నం పొటాటో ఫ్రై అలాగే రసం అన్నం పెట్టాను కదా. వంట అయిపోయిన తర్వాత ఇంకా పాపను మళ్ళీ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను. మార్నింగ్ అయితే 10 o'clock తీసుకుని 9:30కి తీసుకొని వెళ్ళి 11 అయ్యింది, ఇంటికి వచ్చేసాము. మళ్ళీ 1 o'clockకి కొద్దిగా మరీ ఇంకా ఒంట్లో బాగోకపోతే తగ్గట్లేదు అనేసి మళ్ళీ తీసుకొని అయితే వెళ్ళాము. తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ నెబులైజేషన్ అయితే పెట్టారు, అలాగే కొద్దిగా ఆక్సిజన్ పెట్టారు. పెట్టిన తర్వాత కొద్దిగా బెటర్ అయ్యింది. మధ్యాహ్నం 1 గంటకి వెళ్ళి ఈవినింగ్ 6 అయ్యింది ఇంటికైతే వచ్చాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా స్నాక్స్ అది చేసి పెట్టాను, తిన్నారు. అంటే లైక్ పళ్ళు జ్యూసులు కానీ అలాంటివి ఏమి ఇవ్వద్దనేసారు, స్వీట్లు కూలింగ్ తగిలినవి ఏంటి ఇవ్వద్దనేసారు. అందుకనేసి కొద్దిగా హాట్ హాట్గా ఏమైనా ఇంకా డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా అందాకలు ఇవ్వద్దు అనేసారు. ఇప్పుడైతే మాత్రంగా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పని అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, బాగా నీరసంగా ఉంది. ఇప్పుడైతే పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. సింక్లో కొద్దిగా గిన్నెలు అయితే ఉన్నాయి. ఈ రోజుకి అయితే సాయంత్రం పూజ చేసినంత ఓపిక అయితే లేదు, అందుకని సాయంత్రం అయితే పూజ అయితే చేయట్లేదు ఈరోజు. మరి దేవుడే క్షమించాలి మనల్ని, అందుకని ఇప్పుడైతే మరి ఓపిక లేక ఇప్పుడైతే చెయ్యట్లేదు. పాప అయితే ఇగోండి మంచం మీద ఈ విధంగా పడుకుంది, పడుకోయింది అస్సలు పాపం లెగడానికి తనకి ఓపిక రావట్లేదు. నిన్నైతే మాత్రంగా కొద్దిగానే ఫుడ్ తీసుకుంది. ఇవాళ అయితే మాత్రంగా మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. చిన్న ముక్క ఇడ్లీ తిన్నది అంతేని. తర్వాత మధ్యాహ్నం ఒక చిన్న టీ గ్లాసుడు గంజి అయితే తాగిపించాను. మధ్యాహ్నం కొద్దిగా చారన్నం, ఒక 5 స్పూన్లు చారన్నం తిన్నది. తిన్న తర్వాత మెడిసిన్ అంతా వేశాను. ఇప్పుడైతే ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. అలా లెగిసి ఓపిక అయితే రావట్లేదు. టైం 7 అయ్యింది. కాళ్ళు గట్టి పట్టేస్తాయి తిరిగి తిరిగి హాస్పిటల్లోని క్యాజువాలిటీకి, అలాగే పాప దగ్గర కూర్చొని కూర్చొని పెట్టేసాయి. మధ్యాహ్నం చేసిన చారు ఉంది, అలాగే కొద్దిగా పొటాటో కర్రీ అయితే ఉంది. పాపం మధ్యాహ్నం అన్నం కలిపాను కానీ తినలేదు. ఇంకా కొద్దిగా రైస్ అయితే ఉంది. ఇది ఇలా కుడుము పెట్టాను కదా, ఇది కూడా అలా ఉంది. ఇంకా ఇదైతే కొద్దిగా వేడి చేసి తింటానంటే తినిస్తాను, లేదంటే బ్రెడ్ తెచ్చాను అనమాట, బ్రెడ్ అయినా ఇచ్చేస్తాను. ఇంకా ఇప్పుడు అండి గిన్నెలో అన్నం, నేను లేకపోతే అసలు పిల్లలు అన్నమే సరిగ్గా తినరు. బాబు అయితే అన్నం అంతా వదిలేసి పడేశాడు. ఇప్పుడు ఇదంతా కొద్దిగా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా డిన్నర్ అయితే అయిపోయింది. ఉన్నీటితో కొంచెం కొంచెంగా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాను. పాప అయితే వామిటింగ్ చేసింది, అందుకనేసి మళ్ళీ రొట్టె అయితే వేసి ఇచ్చాను. అదే ఇడ్లీ రుబ్బుతోనైతే రొట్టె అయితే వేసి ఇచ్చానండి. ఇంకా పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు పెట్టాను, ఫ్లాస్క్లో వేద్దామనేసి దేవుడి సామాన్లు తోమేశాను. ఇంకా కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. పాలు బాబుకి ఇవ్వాలి మరబెట్టేసి. ఏమండి సింక్లో గిన్నెలన్నీ తోమేశాను. అయినా దోమతుకులతో ఇంకా ఏదో ఒకటి పడ్డది, ఇంకా ఇలా వదిలేసాను. ఇంకా తనకైతే ఇంకా మెడిసిన్ అనేది, పాపకైతే మెడిసిన్ ఒకటి ఇచ్చారు, 3 ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఇది నెబులైజేషను, ఇది సిరప్ ఇచ్చారనమాట. ఇవైతే ఇప్పుడు గ్యాప్ ఇచ్చి ఒక్కొక్కటి వేస్తూ ఉండాలి.